ఎప్పుడైనా 18 నెలల పరిపాలనలో నువ్వేం కూశారు మీరు ఎన్నికలకు ముందు? ఎన్నికలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడారు? గంజాయి ఎక్కువగా ఉంది, 100 రోజుల రూపకల్పన రూపం ఆపుతామన్నారు. ఈ రోజుకి 550 రోజులైంది మీరు అధికారంలో. ఆ మాట మాట్లాడినటువంటి మీకు ఈరోజు గత ప్రభుత్వాన్ని మాట్లాడడానికి సిగ్గైనా ఉండాలా, శరమైనా ఉండాలా, కనీస ఇంగిత జ్ఞానమైనా ఉండాలా, రాసేవాడికి కానీ మాట్లాడేవాడికి కానీ. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల్లో నెల్లూరు జిల్లాలో ఏ రోజు జరిగినటువంటి విధంగా హత్యలు జరుగుతున్నటువంటి మాట వాస్తవమా కాదా? మేము అడిగినటువంటి దానికి సమాధానం చెప్పండి, డొంక తిరుగుళ్ళొద్దు. ఈ రోజు ఈ 18 నెలలు నువ్వు చెప్పు, నేను నివారించలేకపోయాను, నా వల్ల కాలేదు, నేను చేతులు ఎత్తాను. నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూసాం. ఈ 18 నెలల్లో చంద్రబాబు అయిన తర్వాత చూసాం. ఏ రోజైనా గతంలో ఇంత పెద్ద స్థాయిలో హత్యలు జరిగాయా? హత్యలు జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయా? గంజా ఇంత విచ్చలవిడిగా చివరికి డిఎస్పీ స్థాయి అధికారులు కూడా తొక్కించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఏర్పడిందా? గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా చూసామా? ఆపితే లెక్క చేయకుండా వాళ్ళని పోతిరి, పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే పోలీసు వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉండే, వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తుంటే పోలీసుల ఆత్మరక్షణ కోసం కాల్పులు జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుండే. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ 18 నెలలు మీరుండి, ఈ రోజు నేను పదే పదే మరలా చెప్తున్నా, కాల్చినటువంటి చంపేసినటువంటి వ్యక్తులు ఈరోజు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీలో చేరినట్టుగా ప్రకటించారు? మేము చాలాసార్లు చెప్పాం, మా దగ్గర ఎవరన్నా ఉంటే వాళ్ళు ఈ సమాజంలో సంఘ విద్రోహ శక్తులుగా ఉంటే, అవినీతి కార్యకలాపాలు చేస్తుంటే వాళ్ళని తరిమి పారేశాం.